Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 281 దినారు ఒక్క పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 558 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 580 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 71 దినారు 160 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 106 దినార్ల 740 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 142 దినార్ల 320 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 177 దినార్లు అయితే 7 దినార్ల 900 పీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక 355 దినార్ల 800 పీల్స్ అయితే ఉంది. ఈరోజు కువైట్లో దినార్ రేట్ చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో. దినార్ రేట్ అయితే కనుక సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మన తెలుగు వాళ్ళు ఎవరైనా జీతాలు వచ్చింటే కనుక ఇంటికి కట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే.